Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు బీట్రూట్ వేపుకుంటామండి. కావాల్సిన పదార్థాలు కొబ్బరి ముక్కలు కొద్దిగా ఒక కప్పు అనమాట, వెల్లుల్లి ఒక మూడు రెబ్బలు, జీలకర్ర. ఇవి ఇలా మిక్సీ చేస్తామండి కళ్ళుప్పేసి. కళ్ళుప్పేమో అరస్పూన్ తీసుకున్నానండి. బీట్రూట్కి ఎలాగ సాల్ట్ ఉంటుందండి, చాలా మంచిది తింటే కూడా. కారపొడి ఒక అర స్పూన్ అండి, జీలక అది జీలకర్ర ధనియా పొడి అర స్పూను వేస్తున్నాం. బీట్రూట్ కట్ చేసుకున్నామండి ముక్కలు ఇలాగా మనకి ఫ్రైకి ఇలా కట్ చేసుకున్నామండి. కలపెట్టామండి. ఆయిల్ వేద్దాం మనం వేయించుకోవడానికి. ఆయిల్ వేసామండి. బీట్రూట్ వేస్తున్నామండి ముక్కలు. మనం పోపులో ఏమీ వేయక్కర్లేదండి దానికి. మనకి వేగుతూ ఉంటుందండి. మనం కొబ్బరి అది ఉంది కదా, ఈలోపు మనం మిక్సీ చేసుకుందాం. ఇవి ఉన్నాయి కదా, మిక్సీ జార్లో వేసుకుందాం అండి ఇవన్నీ. కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకున్నాం అండి మిక్సీ జార్లో. మిక్సీ చేసేద్దాం. మనం మిక్సీ చేసేటప్పుడు కళ్ళుప్పు కూడా వేయాలండి. కళ్ళుప్పు కూడా వేస్తున్నాను. మళ్ళీ మిక్సీ చేద్దాం అండి. కళ్ళుప్పు కూడా వేసి మిక్సీ కొట్టేసాం మొత్తం అన్నీని. కాసేపు మూత పెడదాం అండి, బే మగ్గిపోద్ది మనకి బీట్రూట్. చూద్దామండి, మనకి ముక్క మెత్తబడితే చాలండి, మరీ ఓ ఏగిపోక్కర్లేదు. ప్రోటీన్ ఎక్కువ పోతాయి అన్నమాట వేగిపోతే. చూసారా, అలా మనకి మెత్తబడితే సరిపోద్ది. ఈ టైంలో జీలకర్ర పొడి, ఇది కారపొడి, జీలకర్ర పొడి, మనకి ధనియా పొడి, కా కారపొడి వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మిక్సీ కొట్టిన కొబ్బరి, సాల్ట్, కళ్ళుప్పు, జీలకర్ర అన్నీ వేసుకుందాం అండి. పొడి మిక్సీ కొట్టాం కదా, బాగుంటుందండి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అనమాట. మీరు సాంబార్ అన్నం కానీ అలా రోటీల్లో కానీ ఇలా చేసుకొని తింటే హెల్తీ కూడా, మనకి నంచుకోవడానికి అది బాగుంటుంది. రోటీకి కూడా బాగుంటుందండి, చపాతీకి అటుకిని పుల్కాకి మనకి ఇలాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అయిపోయిందండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఎలా ఉందండి బీట్రూట్ ఫ్రై? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మనకి దేనికైనా బాగుంటుందండి, రైస్కైనా పుల్కా అన్నిటికీ బాగుంటుంది. మన స్నాక్ కింద కూడా ఇలా తినొచ్చండి, చాలా హెల్తీ మంచిదే కాబట్టి నేను ఈవినింగ్ ఇప్పుడు స్నాక్ కిందే చేసుకున్నానండి. చక్కగా చేసుకో, మీకు రేపు పెట్టాలి కదా, అందుకని ఈవినింగ్ చేశాను. నేను స్నాక్ కింద తింటాను. ఇది ఆరోగ్యంగా ఉంటుంది కదా, అవి ఇవి తినే కన్నా ఆయిల్ ఫుడ్ల కన్నా మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చిందండి, రెండు స్పూన్లు ఆయిల్. అది వెయ్యిపోయినా పర్లేదండి, మీరు చక్కగా ఉడికించి ఇలాగా ఈ పొడులు కలుపుకుంటే తింటే అలాగైనా బాగుంటుంది. నచ్చిందండి? ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. మన బీట్రూట్ ఫ్రై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.